హాయ్ అందరికీ, అంత మంచిదేనా? వన్ మోర్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో అయితే నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉండబోతుందో అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అంతా కూడా షార్ట్ అండ్ స్వీట్గా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇదిగోండి, ఇక్కడైతే ఈవినింగ్ కాగానే నేనైతే కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న లూలు వెళ్ళినప్పుడైతే ఈ మిల్క్ ఫ్రోతర్ అయితే కనబడింది, ఇంకా కనబడగానే తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, ఇంకా దీంతో అయితే కాఫీ చేస్తున్నాను. పిల్లలైతే మధ్యాహ్నం పడుకొని ఇదిగోండి ఇప్పుడే లేచి అయితే బయటకైతే వెళ్ళారు అలా. ఇంకా నేనైతే నా కోసం కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ ఫ్రోతర్ అయితే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా లూలు వెళ్ళినప్పుడు కనబడగానే వెంటనే తీసుకున్నాను. దీంతో ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి ఫస్ట్ టైం అయితే కాఫీ చేస్తున్నాను. నేనేం ఎక్కువగా కాఫీ ఏం చేసుకోను, సరే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి దీంతో ఎలా వస్తుందని కాఫీ అయితే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో పేస్ట్ లాగా. ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో అలా బయటికి వెళ్ళామంటే స్టార్బక్స్కి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటాము నేను మా హస్బెండ్ అయితే. ఇంకా చాక్లెట్ మోకా అయితే మాకు చాలా ఇష్టం అన్నమాట. అలా ఎప్పుడన్నా ఇంట్లో చేసుకుందామంటే ఇలాంటిది ఉండదు, ఇంత నురగ నురగ ఎలా వస్తుంది అని చెప్పేసి చాలాసార్లు ట్రై చేసిన. సో ఈ మిల్క్ ఫ్రోతర్ తీసుకోవడానికైతే ఎన్నోసార్లు చూసినా కానీ ఆన్లైన్లో అలా తీసుకోలేదు, కానీ కనబడితే ఒకసారి చెక్ చేసి తీసుకుందామని చెప్పేసి అయితే అనుకున్నా. ఇంకా లూలులో కనబడగానే తీసుకున్నా. ఇదిగోండి చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది కదా. సో కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇదే స్టార్బక్స్లో అయితే 22 రియాల్స్ తీసుకుంటాడు ఈ కాఫీకి అయితే, అంత ప్రైస్ ఉంటుంది. ఇంకా మేము ఎక్కువగా అయితే చాక్లెట్ వైట్ మోకా అయితే ట్రై చేస్తూ ఉంటాము. ఇంక ఇది తీసుకొచ్చాను కదా, మా ఇంట్లోనే అన్నీ అయితే ప్రయోగాలు అయితే చేస్తానన్నమాట. ఇది చూడండి బర్డ్ లాగా ఎంత ముద్దుగా వచ్చిందో, బాగుంది. పైన అంతా కూడా చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చింది కదా, మా హస్బెండ్కి అయితే ఇలా చేసిస్తే ఎంత ఇష్టమో అసలుకి, చాలా ఇష్టంగా తాగుతాడు. ఇంకా నేనైతే ఈ కాఫీ అయితే తాగేశాను. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఇలా ఎగ్స్ అలా వేసేసి దాంట్లో కారము, పసుపు, ఏదైనా మసాలా పొడి వేస్తే అలా స్పూన్తో కలిపితే సరిగా కలవదు కదా, అలాగే ఉంటుంది. అలా కాకుండా దీంతో మిక్స్ చేస్తే ఆమ్లెట్ ఎంత బాగా వస్తుంది అని ఇలా అయితే ట్రై చేస్తున్నాను. అలా ఈ మిల్క్ ఫ్రోతర్ని అయితే మల్టీపర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అయితే ఇక్కడైతే నేను ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. చక్కగా అన్నీ కూడా కలిసిపోయినాయి. కారము, పసుపు, మసాలా, జీలకర్ర పొడి అన్నీ కూడా చక్కగా కలిసిపోయినాయి అన్నమాట. ఇలా ప్లెయిన్గా అయితే మా పిల్లలకైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. ఎలాంటి వెజిటేబుల్స్ అలా ఏమి కూడా యాడ్ చేయలేదు. చాలా ప్లెయిన్గా వేసిస్తేనే మా పిల్లలకు బాగా ఇష్టము, ఇష్టంగా కూడా తింటారు. ఇంక ఇక్కడైతే నేను ఆమ్లెట్ని ఇలా పై వైపుకి తిప్పి వేసుకున్నాను. ఇంకా ఆమ్లెట్ పైన అయితే ఇది బర్గర్ పైన వేసే చెదర్ చీజ్ స్ప్రెడ్ అనమాట. ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. దాన్ని అయితే ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ పైన వేస్తున్నాను. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు చీజ్ అయితే. ఇవైతే వాము మొలకలు వచ్చినాయి. ఒక 1 వీక్ బ్యాక్ అయితే చిన్నగా అలా వామ్ అయితే చల్లాను అనమాట ఈ చిన్న కుండీలో. చూడండి చక్కగా చెట్లాగా ఎంత బాగా అయిందో. ఎప్పుడన్నా బజ్జీలు వేసుకోవచ్చు అని చెప్పేసి చూద్దాం వస్తాయా లేదా అని చెప్పేసి అలా చల్లాను, చక్కగా వచ్చాయి. అలా చీజ్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఇలా బ్రెడ్ని అయితే పై వైపుకి తిప్పేసుకోవడమే. చాలా సింపుల్, తొందరగా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి వెజిటేబుల్స్ అలాంటివి కూడా ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ వేస్తే అన్నీ దాని లోపల నుంచి అన్నీ తీస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎలాగో ఇష్టంగా తినరని చెప్పేసి ఇలా పిల్లలకి ఇలా ప్లెయిన్గా వేసిస్తేనే హ్యాపీగా తింటారు. టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది. మళ్ళీ తొందరగానే డిన్నర్ అనేది తినేస్తారనమాట.
ఇంక అందుకని చాలా ప్లెయిన్గా వేసిచ్చాను. అన్ని వెజిటేబుల్స్ అవన్నీ వేసిస్తే ఏంటంటే ఇంకా అది డిన్నర్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ నైట్కి డిన్నర్ కూడా తినకుండా అలాగే పడుకుని పోతారు. ఇంకా ఇలా లైట్గా చేసిస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు, ఇష్టంగా తింటారు, కొద్ది కొద్దిగానే తింటారు. ఇదైతే ఒక్కదాన్నే నేనైతే 3 పార్ట్స్గా అయితే చేస్తాను. ఒక్క బ్రెడ్డే ముగ్గురు కూడా తినేస్తారనమాట. ఇంకా కాస్త కొద్దిగా ఎక్కువైతే మా పాప కొద్దిగా ఎక్కువ తింటుంది, కానీ ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు అయితే కొద్ది కొద్దిగానే తినేసి ఇంకా తొందరగా డిన్నర్ అయితే తినేస్తారు. కాకపోతే వాళ్ళకి ఈవినింగ్ కాగానే ఏదో ఒకటి ఉండాలి. ఈవినింగ్ 4-5 అయిందంటే స్నాక్స్ మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి తినడానికైతే ఉండాలన్నమాట. ఇది చూడండి, లోపల చీజ్ అంతా కూడా మెల్ట్ అయ్యి ఇలా బయటకు వస్తుంది. ఇలా 3 పీసెస్ అయితే చేసేసాను. ఇంకా చేసి వాళ్ళకి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. నాకు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది ఇంకా పనులు చేసుకోవడానికి. ఇక్కడ చూడండి, ఒక నల్ల పిల్లి, దాని కళ్ళు ఎలా మెరుస్తున్నాయో. నేను కుకింగ్ చేస్తున్నాను, అది అలాగే చూస్తుంది. ఎందుకంటే కిచెన్లో లైట్ వేసి ఉంది, ఈవెన్ విండో బ్లైండ్స్ అయితే అలా ఓపెన్ చేసి ఉన్నాయి. ఇంకా అది కిచెన్లోకి అలాగే చూస్తుంది. ఇంకొకసారి నేను ఇలా తిరిగి వీడియో తీసేసరికి అలా దూకైతే వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడే డిన్నర్ టైం కూడా అయింది. ఇక్కడైతే ఈ మధ్య అయితే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కదా, అందుకని 5:30 కల్లా చీకటి పడుతుంది. ఇంకా మార్నింగ్ 5 కల్లా తెల్లవారిపోతుంది. ఇక్కడ సాధారణంగానే 4:30 5 కల్లానే తెల్లవారిపోతుందిలేండి. మార్నింగ్ అంటే ఓకే, కానీ ఈవినింగ్ అయితే ఇంకా చలికాలం వచ్చింది కదా, తొందరగా చీకటి పడుతుంది. ఇంక ఇక్కడ పిల్లలు ఏంటంటే ఇప్పుడు స్నాక్స్గా వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారు కదా, ఇంకా వాళ్ళు అన్నం తినము మేము జస్ట్ ఇడ్లీలే తింటామంటే ఇంకా ఇడ్లీలు అయితే ఇలా వేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉన్నది, ఇడ్లీ పిండిలో కొద్దిగా క్యారెట్స్ని అయితే ఇలా తురిమి చక్కగా తురిమి అయితే దాంట్లో కలిపేసి కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలు ఇంకా లైట్ ఫుడ్డే తింటారు, నైట్కి ఎక్కువగా తినరనమాట, కొద్దిగానే తింటారు. అందుకని చెప్పేసి ఇలా అయితే ఈజీగా ఉంటుందని చేశాను. ఇంకా అలాగే నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ చపాతీలు చేస్తున్నాను. ఇవైతే బీట్రూట్ని అయితే సన్నగా అలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. కొంచెం మెత్తగా పేస్ట్ లాగా వచ్చింది. ఈ పేస్ట్ అంతటిని కూడా ఒక బేసిన్లోకి అయితే తీసుకున్నాను. దీంట్లో కొద్దిగంత ఫస్ట్ గోధుమ పిండి అయితే యాడ్ చేసేసాను. ఇందులో నేను 2-3 రకాల పిండ్లు కూడా వేసుకుంటూ ఉంటాను. అలాగే జొన్న పిండి కూడా యాడ్ చేసేసాను. ఈరోజైతే 2 రకాల పిండిలే వేసాను. గోధుమ పిండి, జొన్న పిండి కలిపి వేసాను. ఆ తర్వాత కొద్దిగంత బటర్ వేసాను అనమాట. బటర్ వేయడం వల్ల ఏంటంటే చపాతీలు అయితే మెత్తగా వస్తాయి, చాలాసేపు కూడా సాఫ్ట్గా ఉంటాయి. కొద్దిగంత సాల్ట్ వేసాను. ఇంక ఇక్కడైతే నేను వేడి వాటరే వేస్తున్నాను. వేడి వాటర్ వేయడం వల్ల కూడా చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, రేపటికి కూడా మెత్తగా ఉంటాయి దూదుల్లాగా. ఎప్పుడు చేసినా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా వాటర్ కొన్నిసార్లు అయితే అవసరమే పడదు, ఎందుకంటే ఆ పేస్ట్ తోటి ఈ పిండి అంతా కూడా కలిపేసుకోవచ్చు. ఇంకెప్పుడన్నా పిండి కాస్త ఎక్కువైంది అన్నప్పుడు మాత్రమే కొద్దిగా ఇలా గోరువెచ్చని నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుంటే చపాతీలు అయితే మెత్తగా ఉంటాయి. ఇలా ముద్దలా కలిపేసుకొని దానిపైన కొద్దిగంత నూనె అప్లై చేసేసి అలా ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే పిల్లలకైతే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. మూత తీసి చూసాను. సో అలా క్యారెట్ అలా ఏది మనకి ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. మా పిల్లలేమో క్యారెట్స్ బట్టి తినమంటే తినరనమాట. ఇంకా అందుకే అలా ఇడ్లీలో వేసేసాను. హ్యాపీగా తినేస్తారు. అవి కూడా బాయిల్డ్ అయిపోతాయి కాబట్టి తక్కువ ఆయిల్ ఉంటుంది, పిల్లలకు కూడా నైట్ టైం ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇంక ఇడ్లీలు అయితే పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తారు. ఇంకా అంతలోపే నేను చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది పల్లీ చట్నీ. ఇంక ఇది వేసిస్తే బాగా తింటారు. వాళ్ళకి ఇడ్లీలు ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా కొద్ది కొద్దిగా ఇక చిన్న చిన్న బాల్స్, మనకి ఎంత చపాతీలు కావాలో దాని ప్రకారంగా బాల్స్ తీసుకొని ఇదిగోండి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకుంటే మాత్రం చపాతీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా పొంగుతాయి పూరీలాగా. అదిగోండి మధ్యలో కొద్దిగంత ఆయిల్ని అయితే అప్లై చేసి మళ్ళీ చపాతీని అటు ఇటు ఫోల్డ్ చేసేసుకొని తర్వాత ఇలా పిండి వేసుకొని అయితే రౌండ్ షేప్లో చపాతీని అయితే రుద్దుకోవాలి. చాలా బాగా పొంగుతాయి చపాతీలు అయితే, అంత బాగుంటాయి. ఎప్పుడు చేసినా నేను చపాతీలు ఇలాగే చేస్తూ ఉంటాను. చూడండి చపాతీలు అయితే ఎంత చక్కగా పొంగుతున్నాయో. నూనె కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేస్తూ అలా అటు ఇటు తిప్పుతూ నెమ్మదిగా కాల్చుకోవాలి. చపాతీల్ని ఇలా అటు ఇటు మలుపుతూ చేస్తున్నప్పుడు ఏంటంటే రౌండ్గా రాదు, షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. అలా షేప్ అవుట్ అవ్వకుండా ఇలా రౌండ్గా చేయాలి అని అనుకుంటే మాత్రం ఇలా షార్ప్ ఎడ్జెస్ ఉన్న ఏదన్నా ఒక మూత తీసుకొని పెద్ద చపాతీని తాల్చి ఇలా దాన్ని చక్కగా చపాతీ పైన పెట్టేసి గట్టిగా ప్రెస్ చేస్తే మాత్రం చక్కగా ఇదిగోండి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది. చిన్న చిన్న చపాతీలు వస్తుంది. మీ దగ్గర పెద్ద మూత కానీ ఏదన్నా ఉంటే కూడా పెద్ద చపాతీకి కూడా అవుతుంది అన్నమాట. నేనైతే చపాతీలు ఎప్పుడు చేసినా కానీ అంటే 2 రోజులకు ఒకసారి అయితే చేసుకుంటాము, రోజు చేసుకోలేను, అంటే అన్ని పనుల వల్ల నాకు కాదనమాట. 2 డేస్కి ఒకసారి అయితే మస్ట్గా చపాతీ అయితే చేస్తూ ఉంటాను. అలా చేసినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఒక్క రకము గోధుమ పిండితోటే చేయను. దాంట్లో కొద్దిగంత జొన్న పిండి, అలాగే రాగి పిండి, ఓట్స్ పౌడరు, ఇలా పౌడర్స్ అయితే అన్ని పిండ్లు అయితే మిక్స్ చేసి చేస్తానన్నమాట. అన్నీ విడివిడిగానే పట్టి పెట్టుకుంటాను. ఇంకెప్పుడైతే అవసరమవుతుందో అప్పుడైతే ఇలా పిండ్లు అయితే కలిపేసుకొని ఇంకా చపాతీని అయితే చేస్తాను. ఇంకా దాంట్లో కూడా ఇలా ప్లెయిన్గా చేయకుండా ఏదో ఒక వెజిటేబుల్ అయితే యాడ్ చేస్తుంటాను. ఒక్కొక్కసారి బీట్రూట్, ఒక్కొక్కసారి క్యారెట్ యాడ్ చేస్తాను. ఇంకా పన్నీర్ కానీ ఏదో ఒక రకంగా అయితే చపాతీ అయితే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగైతే చేస్తూ ఉంటాను. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చపాతీ అంటే వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. ఇలా అన్ని చపాతీలను అయితే చేసేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. జొన్నపిండి కలిపినా కానీ చాలా మెత్తగా వచ్చినాయి. ఎక్కడ కూడా జొన్నపిండి కలపడం వల్ల అయితే ఇరిగిపోలేదన్నమాట. చక్కగా షేప్ అయితే వచ్చింది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈవెన్ రేపటికి కూడా ఇంతే సాఫ్ట్గా ఇంతే మెత్తగా ఉంటాయి చపాతీలు అయితే. ఎప్పుడు చేసినా నేను ఇదే విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ చపాతీలోకి అయితే క్యారెట్ బీన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఇంక ఇది మా డిన్నర్కి అయితే ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే డిన్నర్ కంప్లీట్ చేసుకొని మేమైతే బయటకైతే వెళ్తున్నాము. సో కాస్త పని ఉందన్నమాట బయట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసాడు. వచ్చిన తర్వాత నేను పిల్లలు మా హస్బెండ్ అందరం కూడా డిన్నర్ అయితే తినేసాము. తినేసి ఇంకా బయటకైతే బయలుదేరాము. పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్ తీసుకుందామని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంక ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాము.
పోయినాం కదా అప్పుడు.
డాటర్ వచ్చిండు మన ఇంటికి. డాటర్.
డాటరే ఉన్నారు ఇంట్లో. ఉన్నాయి.
డాక్టర్. డాక్టర్.
అయ్యాక పోయినాం కదా.
పోయినాం మనం, అన్ని సార్లు పోయినాం.
డాడీ.
బండి మీద పోయినాం, అన్ని పోయినాం.
గిర.
పడలే.
ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇదే షాపు. ఈ షాప్లో అయితే అన్ని స్కూల్కి సంబంధించిన యూనిఫామ్స్ అలా ఉంటాయన్నమాట. బ్లేజరు, యూనిఫాము, షూ, సాక్స్లు అన్ని స్కూల్కి సంబంధించినవి ఉంటాయి. ఈ షాప్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అన్ని బల్క్గా యూనిఫామ్స్ అయితే ఉంటాయి. మా బాబుకేమో ఇదిగోండి ఇలాంటి ఒక బ్లేజర్ కావాలి రెడ్ కలర్ది, కాకపోతే లేదని చెప్తున్నాడు. అంత చిన్న ఏజ్ వాళ్ళది లేదు, దాని బదులు స్వెటర్ తీసుకోండి అని చెప్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇలా బ్లేజర్ వేసుకుంటారు పిల్లలు, అంటే బాగా చలి పెడుతుంది కదా, స్కూల్లో ఏసీలు ఉంటాయి కదా, ఆ ఏసీలు మళ్ళీ మధ్యలో ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ అయింది, ఆ చలికి బ్లేజర్స్ అయితే కంపల్సరీగా వేసుకెళ్తూ ఉంటారు. స్కూల్ యూనిఫామ్ అయితే అచ్చం మన పిల్లల స్కూల్ మనకు ఇండియాలో స్కూల్ యూనిఫామ్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఇంకా పెద్ద పిల్లలకైతే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. పంజాబీ డ్రెస్ లాగా ఉంటుంది. చక్కగా పైన ఓనీ కూడా వస్తుంది, చున్నీ వేసుకోవడానికి. కింద ప్యాంటును ప్లాజో ప్యాంట్ వచ్చి పైన డ్రెస్ పంజాబీ డ్రెస్ లాగా వస్తుంది పెద్ద పిల్లలకి. ఇంకా చిన్న పిల్లలకైతే మనకు స్కూల్ యూనిఫామ్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. పైన అంతా కూడా ఫ్రాక్ మోడల్గా వచ్చేసి ఇంకా దాని లోపల నుంచి అయితే షర్ట్ వస్తుంది, ఇంకా అలా ఉంటుంది. సేమ్ మనకి ఇండియాలో స్కూల్ యూనిఫామ్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుందన్నమాట, యాజ్ it ఈస్గా.
ఇంకా ఆడపిల్లలకైతే ఇలా ఉంటాయి చిన్నపిల్లలకి. ఇంకా మగపిల్లలకైతే ప్యాంటు షర్టు ఉంటుంది. అంటే మనకి అక్కడైతే ఇండియాలో చాలా వరకు అయితే నెక్కర్ ఉంటుంది కదా, అలా నెక్కర్ కాకుండా ఇలా ప్యాంటు షర్ట్ మాత్రమే ఉంటుంది. ఎల్కేజీ పిల్లలకు కూడా అలాగే ఉంటుంది. ఇంకా పైన స్వెటర్ అయినా వేసుకోవాలి, లేదంటే బ్లేజర్ అయినా వేసుకోవాలి కంపల్సరీగా. ఇదిగోండి మా బాబుకి అయితే ఇలా ఒక స్వెటర్ అయితే తీసుకున్నాము. ఇంకా చలి బాగా పెడుతుందంట క్లాస్లో. ఇదిగోండి ఇటు చూసారా, ఇక్కడైతే క్లాత్ కూడా ఉంటుందన్నమాట. ఇలా క్లాత్ తీసుకెళ్ళి కూడా షర్ట్ అయితే కుట్టించుకుంటూ ఉంటారు. ఇంకా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా క్లాత్ కూడా తీసుకెళ్ళి అయితే కుట్టించుకుంటూ ఉంటారు. ఇంకా మా బాబుకి అయితే షూ కూడా కావాలన్నమాట. ఇంకా బ్లాక్ షూ లేవు మా బాబుకి, ఇంకా బ్లాక్ షూ కూడా తీసుకుంటున్నాం ఇక్కడ. ఇదిగోండి మా పాప అయితే వాళ్ళ తమ్ముడికి నేనే వేస్తా అని చెప్పేసి వేస్తూ ఉంది. తన కాలుకి షూ సరిపోతాయా సైజు లేదా అని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ సాక్సులు కావాలి పాపకి బాబుకి ఇద్దరికి కూడా సాక్సులు కూడా తీసుకుంటున్నాము. ఇలా ప్రతి ఒక్కటి మనకి స్కూల్కి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంకా అలాగే ఇండివిజువల్గా కూడా కొన్ని స్పోర్ట్స్ డ్రెస్సెస్ ఉంటాయి, ఇంకా నార్మల్గా వేసుకునే డ్రెస్సెస్ కూడా ఉంటాయన్నమాట ఈ షాప్లో అయితే. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న షమాలియాలోనే ఉంది ఈ షాప్ అయితే. ఇంకా ఇదైతే అరబిక్ వాళ్ళదే, పేరైతే నాకేం తెలియదు కానీ అరబిక్ వాళ్ళదే. పెద్దగా ఉంటుంది షాప్ అంతా కూడా. తొందరగా మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.